అందరికీ నమస్కారం అండి. ఈరోజు రావుస్ కాలేజ్ వాళ్ళు మన నెల్లూరులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఏదైతే అవగాహన ప్రోగ్రాం ఒక ఎంత పెద్ద ప్రోగ్రాం పెట్టారంటే, ఆల్ కాలేజెస్ నుంచి ఇక్కడ వన్ స్టాప్గా చేరి అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏంది, దాని గురించి అడ్వాన్స్ టెక్నాలజీ, ఇప్పుడు ప్రపంచం మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఒక ఎదురు చూస్తుంది. రోజుకి ఏం కొత్తదనం వస్తుంది, మనం సాఫ్ట్వేర్స్లో అయితే కానీ, అదేవిధంగా బిజినెస్ సెక్టార్స్లో అయితే కానీ, కాలేజెస్లో ఎనీ డిపార్ట్మెంట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాలా డెవలప్ అవుతుంది. సో దాని గురించి ఈరోజు కాంపిటీషన్ ప్రోగ్రాం పెట్టి ఎంత బ్రహ్మాండంగా సెట్ చేశారంటే రియల్లీ మన నెల్లూరుకి చాలా హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవచ్చు. ఎందుకంటే సార్ రావుస్ కాల్ రావుస్ కాలేజ్ వాళ్ళు ఇది మొ మొట్టమొదటిసారిగా సార్కి ఇది రావడం, ఆ ప్యాషన్గా ఈరోజు అన్ని కాలేజ్ పిల్లలకి ఒక దగ్గర కూర్చుని పెట్టి దాని గురించి ఎంత మంచి కార్యక్రమం సెట్ చేయడం అనేది అది చాలా గొప్పతనం. అది ఈరోజు నేను వచ్చిన తర్వాత నాకు ఒక తెలియని ఒక ఆనందం కలిగింది. ఏమంటే ఆ స్టూడెంట్స్ అందరూ ఒకరొకరు ఒక్కొక్క కాంపిటీషన్స్లో వాళ్ళు ఛాలెంజింగ్గా తీసుకుని ఈరోజు ఆ ఎగ్జామ్ కాంపిటీషన్ ఎగ్జామ్ పెట్టున్నారు పిల్లలందరికీ. సో ఆల్ కాలేజెస్ వాళ్ళు దీంట్లో ఎవరు గెలుస్తారో ఏమవుతారో ఇప్పుడు ఒక ఇంకా హాఫ్ అన్ అవర్లో బయటపడుద్ది. సో వాళ్ళకి కూడా నేను కంగ్రాట్స్ చెప్తూ, వాళ్ళు ఎవరెవరైతే మంచి పొజిషన్లో పాస్ అయ్యి ఉంటారో వాళ్ళకి కూడా మన తరఫు నుంచి, మదీనా వాస్ తరఫు నుంచి ఒక వాచ్ కూడా ఇస్తానని చెప్పేసి తెలియజేశాను. సో ఇప్పుడు ప్రతి ఒక్కరూ చదువే కాదు, అడ్వాన్స్ టెక్నాలజీస్ ఏమేమి వస్తున్నాయో దాని మీద కానీ ధ్యాస పెడితే స్టూడెంట్స్ వాళ్ళు ఎక్కడెక్కడికో ఎదుగుతారు, చాలా మంచి సక్సెస్ అవుతారని చెప్పేసి నేను దాన్ని నమ్ముతున్నాను. ప్రతి ఒక్క స్టూడెంట్ చదువు మీదే కాదు, మీ యొక్క గేమ్స్ అయితే కానీ, అదేవిధంగా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద దాని దాని మీద కూడా బాగా ఫోకస్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు ప్రపంచంలో మంచి పొజిషన్లో పోతారు అని చెప్పేసి కోరుకుంటున్నానండి. ఈ ప్రోగ్రామ్కి వచ్చి నాకు పెద్దవాళ్ళు పిలిచిన దానికి రావుస్ కాలేజ్ యజమాన్యానికి నేను ధన్యవాదాలు కోరుకుంటున్నానండి. నమస్తే.
అందిస్తున్న నా స్టూడెంట్ అని అర్థం. మొమెంటో ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. చాలా సంతోషం. సార్ ఒకసారి గట్టిగా.